అది కాదు బ్రో, మన ఊర్లోనో బయట ఊర్లోనో పని ఇప్పిస్తే మనమే వాళ్ళకి డబ్బులు ఇస్తాం.
అవును, న్యాయమే కదా మరి.
ఆయనేమో మనకి ఇచ్చేసాడు. త్వరగా పోనీ.
బ్రో, నాకెందుకో ఇంటికి మనం కారణంగానే వచ్చామనిపిస్తుంది.
అంటే కారణం ఏంటో కనిపెడదాం.
సరే పదండి గురు, లోపలికి వెళ్దాం.
రండి జీ.
చెవుకోవడంలో సుఖమే సుఖం.
ఇటు అట్టు అది అంతే.
ఎవరు?
అలాగా
ఒకే గోవింద గుంపుగా ఉంది.
విద్యుత్ శాఖ మంత్రి ఆయన పదవిని రాజీనామా చేశారు.
రే కోకిల, ఇల్లు పెద్దదిగా ఉందని చెప్పి సినిమా షూటింగ్ అద్దెకిచ్చేసావా? ఎవరు రైలు వేషం వేసుకుని డాన్స్ చేస్తున్నారు?
గురు, మీ ముగ్గురు గురించి మన బాసుకి తెలియలేదు. మీ అందమైన మొహాల్ని ఆయనకి చూపించండి.
మీరా? ఏమిట్రా ఈ వేషం? ఎక్కడ పట్టుకున్నారా ఈ డ్రెస్ ని?
వేరే డ్రెస్ లేదు, లోపల పెట్లో కలర్ కలర్ ఉండి తీసేసుకున్నాం.
నేను సినిమాలో నటించడానికి కొన్న కాస్ట్యూమ్స్ రా ఇవి, అవి వేసేసుకున్నారు. రే బెల్ బాటమ్స్, మీరు ముగ్గురు 1980లో వీధుల్లో నడిస్తే వేరే లెవెల్లో చూసుంటారా, ఇప్పుడు నడిస్తే ఇంకోలా చూస్తారా?
అది కాదు, ఇలా డ్రెస్ చేస్తేనే ఎవరు గుర్తుపట్టరు కదా, మేము కూడా ఈజీగా బయటికి వెళ్ళేసి రావచ్చు కదా.
కరెక్ట్ రా.
మీరు కూడా గెటప్ చేంజ్ చేశారంటే మేడానికి వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి వాళ్ళని మనం ఈజీగా ఎత్తేయచ్చు.
నేను రెడీ, కానీ బాస్ గెటప్ మాస్గా ఉండాలి.
మాస్గా మారాలంటే మీరు బాస్గా ఉండకూడదు, బాషాగా మారాలి.
మరి భాష, వావ్ తలైవా, మీ గెటప్ నాకా సూపర్. భాషను ఓవర్టేక్ చేస్తావా? బ్యాక్ వెళ్ళరా. పెళ్ళింటికి వెళ్తున్నావా విందు భోజనానికి? నన్ను ఫోటో తీయడానికే కదా వెళ్తున్నావు. రే గోపి, నువ్వు మాత్రం రా, మీరు ఇక్కడే ఉండండి.
అమ్మయ్యా, తప్పించుకున్నావు.
నువ్వు కాంప్లైంట్
అమ్మయ్యా, పడలేకపోతున్నావురా బాబు.
అమ్మయ్యా,
వాడికి ఇలాగే చెప్పి ఏదో చెప్తూ ఉన్నా అనుకోండి, ఇలాగే మనం ఎన్ని సంవత్సరాలు సెటిల్ అయిపోవచ్చు.
బ్రో, వాడి దగ్గర తుపాకీ ఉంది బ్రో.
గురు, అదొక తుప్పు పట్టిపోయిన తుపాకీ.
అదెలా మీకు తెలుసు?
బా, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను గురు.
ఏమయ్యా, ఎప్పుడు అనవసరమైన కథలు మాట్లాడుకునే. ఇదిగో చూడు,
గుడౌన్లో జరిగిన 9 మంది హత్యలకి హంతకులు నలుగురి ఫోటోల్ని కంప్యూటర్ ద్వారా జనరేట్ చేయమని కమిషనర్ ఆజ్ఞ. బార్ మేనేజర్ సాయం చేయడానికి సమ్మతం.
అయ్యో
అయిపోయింది, బొమ్మ గీశారో మన పని అయిపోయింది అంతే. బాగా ఇరుక్కున్నాం.
ఇప్పుడు ఏం చేయమంటారు జీ?
కోయిలకి ఒక గూడు చిక్కింది. బాస్ వచ్చాడు అనుకోండి, ఏదైనా కథలు చెప్పండి.
ఆహాహా, ఇదేం కుదరదు.
జీ ఇప్పుడేంటి జీ వాడు అటు వెళ్తున్నాడు?
వాడు ఆస్తిని మాత్రం అస్సలు అదుపులో పెట్టుకోడు.
అయ్యో, ఈ పేపర్ మ్యాటర్ ఏం చేద్దాం?
ఉండండి బ్రో, ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం.
ఏమిటి గుంపుగా డిస్కస్ చేస్తున్నారు? ఉక్రెయిన్ వారిని ఇక్కడి నుంచి ఆపేయాలనా ఏంటి? ఎరా, ఇక్కడ ఏదో ఒకటి దగ్గుతుందే, కోకిలేడ్రా?
వాడు వచ్చి
ఏంట్రా తెల్లముఖం వేశారు? కోకిలు మింగేశారా? కొండపావులో మెలికలు తిరుగుతున్నారు.
అది మీరు వెపన్స్ అడిగారు కదా, అందుకే కుమారు పెట్రోల్ బంక్ సృష్టించడానికి పెట్రోల్ బంక్
అవును. పనివాడ్రా వాడు, కోకిల పనివాడ్రా వాడు. సైజులోనే షార్ట్, కానీ పనిలో పోటురా.
ముందు మీరు దీన్ని దించండి.
ఏంట్రా చెయ్యి ముట్టుకుంటే తొడ వణుకుతుంది?
అది ఫోన్ బాస్.
మధు, చెప్పరా.
రేయ్, నీకు అసలు బుద్ధుందా?
ఏమంటున్నారా?
వీసా ఫోటో కోసం మారువేషంలో వెళ్ళావు కదా, నీకెలా రా వీసా వస్తుంది?
రేయ్, వాళ్ళు నువ్వు పంపిన మనుషులేరా? గుర్తు తెలియకూడదని గెటప్ వేశారు, అందులో తప్పే ఉంది.
ఒరే మొద్దు నా కొడక, నువ్వెవరో తెలిస్తేనే కదరా వీసా దక్కుతుంది.
ఓ, government rules. సరేరా, ఇప్పుడే ఈ భాషా గెటప్ ని ఎగరేసేస్తాను. షా
పెట్రా ఫోను. మొద్దు వెదవా.
తప్పుకోండి మేడం, నేను తీసేస్తాను. ఇదిగోండి, పెట్టుకోండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది, కానీ సడన్ గా జ్ఞాపకం రావడం లేదు.
అక్క, ఆ రోజు అన్న బార్లో ఉన్నప్పుడు వీడియో కాల్లో వచ్చారు కదా, అప్పుడు కూడా నేను మిమ్మల్ని చూశాను, మీరు కూడా నన్ను చూశారు.
ఓ మీరా?
అవునక్క. అక్క, ఇన్ని సరుకుల్ని ఒంటరిగా ఎలా తీసుకెళ్తారు? స్వయంగా నేనే ఇంట్లో దింపుతాను. అన్నతో కలిసి నేను కూడా బార్లో పనిచేస్తున్నానక్క. రండి అబ్బా, రండి.
పదండి.
నువ్వు రిటైర్ అయితే చిన్నపిల్లలు పనిలోకి వస్తారుగా, ఇంకా వయసు ఉన్నట్టు దొంగలక్కలు చూపించడం. ఎక్స్క్యూజ్ మీ, స్మాల్ రిక్వెస్ట్, ఏ సోపు యూజ్ చేస్తున్నారు?
Hello, mind your own business.
అది కాదండి, చెప్తే నేను కూడా తెల్లగా అవుతాను కదా. నేను తెల్లబడ్డానికి మీరు హెల్ప్ చేస్తారా?
ఏమయ్యా, ఇంకో జన్మెత్తాలి. మీ అమ్మా నాన్నలు అడగాల్సిన ప్రశ్నలు ఎక్కడ అడుగుతున్నావు? మూసుకుని ఎవరో చూపించవా.
బాత్రూంలో జారిపడ్డ కేసులో జైలుకి వెళ్తావా? ముందు ముక్కెక్కడుందో, మూతెక్కడుందో, చెవులు ఎక్కడున్నాయో ఆనవాళ్ళు చూపించు. పైకిలే.
సార్, నేను లేచి నిలబడితే గుర్తులు చెప్పలేను సార్, కూర్చునే చెప్తాను. ఇప్పుడు మీరేం చేస్తారంటే, ఆ నలుగురు మొహాలు ఒకేలా ఉంటాయి, అవన్నీ రిజిస్టర్ మొహాలు. సెంటర్లో ఉన్నాడే వాడి కళ్ళు పెద్ద వచ్చాయి, జుట్టు తగ్గించు, జుట్టు తగ్గించు, గడ్డ కొంచెం పెంచు, పెంచవే. అంతే అంతే. ఇంకోటి ఎవడో నవ్వుతూ ఉంటాడు. సార్ కొంచెం నవ్వండి. అలాగే ఉంటాడు, అలాగే ఉంటాడు. సార్ లాగే వేయి. సార్ సార్ మొహం చూడు, మీసం కొంచెం పెద్ద చేయి. అలా వేయండి, అలా వేయండి. పక్కన ఉన్నాడే వాడు, ఇలాగా అలా వెయ్యండి. మీకు మీరే సాటండి.
ఓకే, అందరివి టైట్ చేయండి, బాగా టైట్ చేయండి. లోపలికి వెళ్ళండి, లోపలికి. అంతే అంతే. ఇక్కడ ఇక్కడ పెట్టు, అన్నీ ఒకే చోట పెట్టుకో. ఇక్కడ ఇక్కడ పెట్టు. కలరే కలరి, అదిగో వచ్చేసింది చూడు. అంతే అంతే, బాగా నాకు వచ్చేసింది చూడు.
హలో, నేను కూర్చోవచ్చా?
రే కింద కూర్చోరా.
ఏమయ్యా ఏమయ్యా కమిషనర్ అయ్యా?
అంతే అంతే, అలాగే అలాగే. నమస్కారం సార్, రండి సార్, కూర్చోండి sir.
Good afternoon sir.
Have you identified?
Yeah sir.
Yeah, please show me the pictures.
Sir వస్తారా సార్? బయటికి వెళ్ళి దమ్మేసొద్దాం. ఏదో పెద్దగా కనిపెట్టారంట.
ఏంటా ఇది? వీళ్ళందరూ సినిమాల్లో చాలా పెద్ద ఆర్టిస్టులయ్యా.
అవును సార్, ఆ నలుగురు వీళ్ళ గెటప్ వేసుకుని మీ చెవులో పువ్వు పెడదాం అనుకుంటున్నారు సార్. చెప్పవయ్యా, ఊరికే నిలబడకు.
సార్, ఇతను చెప్పేది నిజమే సార్. పాత సినిమాల్లో విలన్లందరూ కూడా సరిగ్గా ఇలాగే ఉంటారు సార్.
అవును సార్, వీళ్ళు ఆ సినిమాలో యాక్ట్ చేశారు sir. Cinema super hit sir.
వీళ్ళందరి ఫోటోలు స్కాన్ చేసి సిగరెట్గా అన్ని స్టేషన్లకి పంపించండి. టీంతో సెర్చ్ చేయమని చెప్పండి.
అవును, అవన్నీ అన్ని స్టేషన్లకు పంపించండి. ఇకపై ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను వెళ్ళొస్తాను సార్.
రేయ్,
ఏంటి సార్?
ఎప్పుడు పిలిచినా ఎంక్వైరీకి నువ్వు స్టేషన్కి రావాలి.
ఎందుకు సార్ టైం వేస్ట్? నా నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకోండి. ఎప్పుడైనా వీడియో కాల్కి రండి, హ్యాపీగా మాట్లాడండి. సరే సార్, వెళ్తానా? హ్యాపీ లేకపోతే మేకాలా.
వీడియో కాలా? ఈడియట్.
ఈ విగ్గుని ఎక్కడ కొన్నారా మీరు? గోకలకు చేస్తున్నాను.
20,000 ఇచ్చి సొంతగా ఒక విగ్గు కొనుక్కోవాలి. అది వదిలేసి రికార్డ్ డాన్స్ వాడి దగ్గరికి వెళ్ళి ఇలాంటి తీసి పెట్టుకుంటే దురద పుట్టకుండా.
200 ఇచ్చి విగ్గుని అద్దెకి తీసుకున్నారా?
150 అనుకుంటా.
విగ్గు మాత్రమే కాదు, ఈ డ్రెస్ కూడా అద్దెకి తీసుకున్నదే.
రే వెదవల్లారా, 50,000 తీసుకెళ్లారు కదరా, మొత్తం ఫినిషా?
ఓన్గా తీసుకుందామనే వెళ్ళాం, మధ్యలో ఓసిలా దక్కింది, అందుకే అలాగే తీసుకొచ్చేసాం.
అయ్యో అయ్యో, ఇది విన్నాక ఒళ్ళంతా దురదగా ఉంది. ఏ కోకిల కుమార్కి ఫోన్ చేసి మెడిమిక్స్ సోప్ తీసుకురమ్మనంట్రా. అయ్యో వీడెవరా లోపలికి వస్తున్నాడు? వాడు పరిగెత్తి కూడా వస్తున్నాడు, పరిగెత్తండి రా, ముఖం కప్పుకుంటూ వాడు వస్తున్నాడు. లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. అయ్యో వీడు వస్తున్నాడే, ఏం చేయను? అయ్యో వెళ్ళండి వెళ్ళండి రా, లోపలికి వెళ్ళండి. అయ్యో తలుపులు వేసేసారే, ఇప్పుడు నేనేం చేయాలి?
బాసు బాసు
అదే తలుపులు తెరవండి రా. రే నీ మీ బాస్ రా, తలుపులు తెరవండి.
బాసు ఇక్కడ
ఎవడ్రా కొత్తగా బాస్ అంటున్నాడు? రే నువ్వా? నువ్వెందుకురా ముఖం కప్పుకుని వచ్చావు? నువ్వెవరో అనుకునే కదరా భయపడి పరిగెత్తావు. నువ్వెందుకు ఇలా నిల్చున్నావు?
నుంచున్నాను.
నిల్చున్నావా? ఏంట్రా రిపీట్ చేస్తున్నా? ఎక్కడికి వెళ్ళొచ్చావు?
వాళ్ళే చెప్తారు.
ఓ, నీ నోరుని వాళ్ళకి అద్దెకిచ్చావా?
కాదు, లీసు కదులేనా?
లీసా? అయ్యయ్యో దాసు, ఏం చెప్పినా పంచులు చెప్తున్నారు దాసు. నువ్వెక్కడ రావున్నావు? వెళ్ళరా, వాళ్ళు పిలవరా, ఎండకాస్తుంది కదా.
బాసు
అయ్యో కాపాడడానికి వచ్చి కాపలకాయించేశారే.
గురు గురు తలుపు తీయండి.
అయ్యో నరకం చూపిస్తున్నారే వీళ్ళు.
గురు గురు వచ్చారా?
నన్ను కాపాడడానికి వీళ్ళు వచ్చారా, వాళ్ళని కాపాడడానికి నేనున్నానని తెలియటం లేదే.
బాస్ గారు వెతుకుతున్నారు.
రే దాసు, ఏం మనుషుల్ని పంపించావరా?
మేము ఎవరో అనుకుని భయపడ్డామురా.
మీరేంటి బాస్ ఇలా కూర్చునున్నారు?
రండ్రా, ఎక్కడి నుంచి పట్టుకొచ్చారా వీణ్ణి? ఎక్కడికి వెళ్ళావని అడిగితే దానికి మీరు జవాబు చెప్తారంటున్నాడు రా.
పెట్రోల్ కొనడానికే వెళ్ళానని చెప్పండి జీ.
మీరు బాంబు రెడీ చేయడానికి వెళ్ళారు జీ, అది చెప్పండి జీ.
పెట్రోల్ బంకులో బాటిల్లో ఇవ్వరని చెప్పండి బ్రో.
రేయ్, ఎక్కడికి వెళ్ళావు?
అదే వీళ్ళు చెప్పేశారు కదా నేను ఎక్కడికి వెళ్ళానని.
ముగ్గురు చెప్పారు సరే, నీ ఆప్షన్ ఏంటి?
బాస్, మీకు నచ్చిన ఆప్షన్ మీరే ఉంచుకోండి బాస్.
సరేరా, బాంబు కొనడానికి వెళ్ళావని అనుకుందాం, అదే నాకు బెస్ట్ ఆప్షన్ అనిపిస్తోంది. పరిగెత్తుకుని ఎందుకు వచ్చావు?
ఊరికే జాకింగ్ బాస్.
జాగింగా? రేయ్, మీరు జాగింగ్ కోసం వచ్చారా నన్ను కాపాడడానికి వచ్చారా? నాకేం అర్థం కావటం లేదురా. దాసు
బాసు కూల్ గా ఉండండి, నాకు బోర్ కొట్టింది జాకింగ్కి వెళ్ళొచ్చాను. మీకు బోర్ కొడితే చెప్పండి, మనం ఐస్ బాయ్ ఆడుకుందాం.
ఐస్ బాయా?
ఐస్ బాయ్స్ ఆడుకునే వయసు
అలా అడుగురా, అలా అడుగురా. ఐస్ బాయ్ అంట, ఐస్ బాయ్. రే, మనం అందరం ఒకటిగా కలిసి దాగుడు మూతలు ఆడుకుందాం.
రే బాసు, బోత్ are same.
ఏమిట్రా మాట్లాడుతుంటే బాతులు గోతులు అంటున్నా?
రెండు సేమ్ అనే చెప్తున్నా.
ఇంగ్లీష్ లో చెప్పావా? అయ్యో, చదువుకున్న వాళ్ళు కూలి పనికొచ్చి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారే.
బాస్ అన్నట్టు మనం అందరం దాగుడు మూతలాట ఆడుకుందాం.
ఆడుకుందాంరా, కానీ ఒక కండిషన్ రోయ్.
ఏంటి?
ముందు కళ్ళు కట్టుకునేది నేనే.
ఓకే.
బామలు కొంకుముడి కడతారు కదా, అలా గట్టి కట్టు. మళ్ళీ ఓడిపోతే ఆట చేయలేదంటే నేను ఒప్పుకోను రోయ్. జాగ్రత్తరా. చాలరా చాలరా రోయ్.
Now game start.
దాగుడు మూతులు రే రే కనిపెట్టు రే రే, దాగుడు మూతులు రే రే.
బ్రో, మీరు మామూలుగా అమ్మాయిలే కదా ఒంటరిగా పిలుస్తారు, మా ముగ్గురిని ఎందుకు పిలిచారు ఇప్పుడు?
<laughs> చూసారా, 50,000 జాలీగా బయటికి వెళ్ళేసి రావచ్చు.
ఎలా బయటికి వెళ్తాం? బయటికి వెళ్తే ఇరుక్కుంటాం కదా.
అవును కదా.
ఆ బార్ మేనేజరు మన ఫోటో గీస్తానని చెప్పాడు కదా.
గురు, బార్ మేనేజర్ రాడు గురు. వాడి పిల్లాన్ని నేను బుట్టలో వేసుకున్నాను కదా. ఇంకేంటక్క?
అక్క గిక్క నవ్వుటే చెప్పుతో కొడతాను, అంతా పూర్తయ్యాక అక్క అంట.
అవును, అన్నయ్యడక్క?
రే, స్వర్గంలో ఉన్నప్పుడు నరకాన్ని ఎందుకురా గుర్తు చేస్తావు? ఆయన ఆ నలుగురు హంతకులు ఉన్నారు కదా, వాళ్ళని పట్టించడానికి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళారు.
అంతేకాకుండా తనకి చెప్పి మన నలుగురివి కాకుండా వేరే నలుగురు ఫోటోలు ఇచ్చేసి గీయమని చెప్పేశాను. వాళ్ళు 9 మందిని హత్య చేసిన వాళ్ళక నిన్ను అన్నని వేసేయడానికి వాళ్ళకి ఎంతసేపు పడుతుంది? ముందు ఆయనకి ఫోన్ చెయ్యక్క, నేను నీకు ఐడియా ఇస్తాను, అది అలాగే చెప్పేయ్.
కొంచెం జూమ్ జూమ్ జూమ్. ఎవరది? Home minister phone.
గొప్ప వ్యక్తి ఫోన్.
అవును సార్.
ఎవరు?
నాకు ద్రోహం చేయని అమ్మాయి సార్. ఏంటి చెప్పు.
హలో, ఎక్కడున్నావు?
పోలీస్ స్టేషన్లో వాళ్ళ గురించి చెప్తున్నానా?
ఆ నలుగురిని పట్టించడానికేగా వెళ్ళావు?
అవును.
ఏమయ్యా, వాళ్ళు 9 మందిని హత్య చేశారు. నిన్ను నన్ను చంపడానికి ఎంతసేపు పడుతుంది?
ఇప్పుడు ఏం చేద్దాం?
నేను చెప్పినట్టు చెయ్యి. వాళ్ళ పేర్లు అక్కడ చెప్పొద్దు. నువ్వు ఇంకెవరన్నా నలుగురిని పట్టించేయి.
ఇంకెవరు ఫోటోనేనా?
నువ్వు నేను ఎస్కేప్ అవ్వాలి, అర్థమైందా?
సరే, నేను చూసుకుంటాను, పెట్టే.
సూపర్.
పెట్టు.
సూపర్ అక్క.
సిస్టర్, ముందు చెప్పానే అది కాదు, ఇప్పుడు చెప్తున్నాను అదే ఒరిజినల్. అలా చేయండి, చెప్పినట్టు చేయండి.
నీ గుర్తుగా ఏదైనా ఇవ్వక్క.
ఇదిగో.
సరిపోదక్క, సరిపోదు.
సరిపోదా? నీ ఖర్చులకు పెట్టుకో.
అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చావు కదక్క, ఎక్కువ ఇచ్చేసావు.